హాయ్ అందరికీ, మా సండే రొటీన్ అయితే షేర్ చేస్తున్నా. మీలో ఎవరైనా సండే ఇలా ప్లాన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. సండే ఒక్కరోజు ఇంకా సెలవు అన్నట్టు పిల్లలకి నాకు ఇంకా నేనేమి వీడియోలు అప్లోడ్ చేయడం కానీ ఎడిటింగ్లు చేయడం కానీ చేయను. అయితే యూట్యూబ్ అంతా సులభమేం కాదు, ఇంట్లోనే ఎడిటింగ్లు అప్లోడింగ్లు అస్సలు ఎండలోకి వచ్చే పని ఉండదు కాబట్టి పిల్లలు కూడా కాలేజీకి స్కూల్కి తెల్లారితే వెళ్ళిపోతారు. కానీ ఎండ తగలాలి శరీరానికి.
ఎస్.
ఉదయాన్నే వచ్చే ఈ సూర్యకిరణాలు సర్వ రోగ నివారణి. అలా ప్రతి సండే వన్ అవర్ అయితే స్పెండ్ చేస్తాము ఎండలో. ఇక ఫుడ్లో అయితే ఈ అల్లం కషాయం తీసుకుంటాము ప్రతి సండే. ఇది రోగనిరోధక శక్తిని, ఇమ్యూనిటీని పెంచి మనకి చక్కగా ఎలాంటి జ్వరాలు కానీ రొంపలు కానీ ఊరికూరికే రాకుండా చూసుకుంటుంది. నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో రొంపలు జ్వరాలు చాలా తక్కువ అంటే చాలా తక్కువ. అవును, అందుకే నేను ఖచ్చితంగా చెప్పగలను, క్రమం తప్పకుండా ప్రతి సండే తీసుకుంటాం కాబట్టి వారానికి ఒకసారి. ఓ రెండు నిమిషాలు బాగా మరిగించుకుని గోరువెచ్చగా చల్లబడిన తర్వాత అందులో నిమ్మకాయ పిండికి తాగేయడమే. చాలా సింపుల్ కదా, ఇది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. పెద్ద హడావిడి ఏమి లేకుండా సింపుల్గా ఇలా మనం వారానికి ఒక్కసారి తీసుకుంటే ఎలాంటి జ్వరాలు కానీ రొంపలు కానీ రావు. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా సార్లు మీకు షేర్ చేశాను. సండే ప్రతి సండే మేము నువ్వుల లడ్డు ఒకటి తీసుకుంటాము. ఇది చాలా మంచిదని చాలా మందికి తెలుసు. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఏ నువ్వులైనా వాడచ్చు. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు చాలా మంచిది. అసలు ఈ నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది.
వేయించుకున్న
నువ్వుల్ని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చేస్తే నువ్వులు బాగా నలుగుతాయి. బెల్లంతో కలిపి మిక్సీ పడితే నలగవు. బెల్లంలో పుష్కలంగా ఐరన్ లభిస్తుంది, నువ్వుల్లో కాల్షియం లభిస్తుంది. ఇవి మన శరీరానికి చాలా గ్రోత్కి చాలా మంచిది పిల్లలకి. ఇలాంటివి తెలుసుకోవడం మంచిదే కదా. ఒక్కటంటే ఒక్క వండిస్తే చాలు, వారానికి ఒక్కసారి పిల్లలకి మంచి గ్రోత్ని చూస్తారు. మీరైతే గ్లాస్ పాలు రోజు ఇస్తాం కానీ ఎంత కాల్షియం పిల్లలకి అందుతుందో సరిగ్గా చెప్పలేము. ఈ రోజుల్లో పాలు కూడా మంచిగా ఉండడం లేదు కదా. ఇక టిఫిన్కి అయితే దిబ్బరొట్టు వేశాను. సండే కదా, మా నాన్ వెజ్ అయితే రొయ్యల కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.